ఎయిర్టెల్ అత్యధిక ఫీచర్స్తో కలిగి ఉన్న ఈ రీఛార్జ్ ప్లాన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇదిలా ఉండగా ఎయిర్టెల్ అందిస్తున్న పర్ప్లెక్సిటీ ప్రో ఒక అద్భుతమైన సెర్చ్ ఫీచర్ అని చెప్పాలి. పదిహేడు వేల విలువ గల ఈ రీఛార్జ్ ప్యాక్ని క్లెయిమ్ చేసుకునే సదుపాయం కూడా కల్పిస్తోంది. పర్ప్లెక్సిటీ ప్రో సెర్చ్కు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రెసిపీలతో పాటు సెర్చ్ ఇంజన్, ఇతర ప్లానింగ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మొత్తంగా ప్రతిరోజు త్రీ హండ్రెడ్ సెర్చ్ చేయడంతో పాటు G P T four point one, Claude model కూడా ఎంచుకునే సదుపాయం ఉంది. ఎయిర్టెల్ thanks app ద్వారా ఇది సులభంగా క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఖర్చు ఉండదు. గూగుల్ యాప్ స్టోర్ లేదా యాపిల్ స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని సులభంగా రివార్డ్స్ అండ్ ఓటీటీ విభాగాన్ని ఎంచుకొని అక్కడ పర్ప్లెక్సిటీ ప్రో పన్నెండు నెలలు ఉచితం అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడే క్లెయిమ్ చేయండి అనే ఆప్షన్పై క్లిక్ చేసి సబ్మిట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పర్ప్లెక్సిటీని వెబ్సైట్లో లాగిన్ అవ్వచ్చు. ఇది మీరు మీ జీమెయిల్ ఐడితో లాగిన్ అవ్వచ్చు. ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది, దాంతో యాక్టివేట్ అయిపోతుంది. ఇది ఏడాది పాటు వర్తిస్తుంది. పెరిగిన టెలికాం ధరల తర్వాత చాలా మంది జియో, ఎయిర్టెల్ యూజర్లు బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అయ్యారు. తక్కువ ధరలోనే ఈ రీఛార్జ్ ప్లాన్లు అందుబాటులో ఉంటాయి. అయితే అలాంటి కస్టమర్లను మళ్లీ ఆకర్షించే దిశగా ఎయిర్టెల్, జియో కొత్త ఆఫర్లను ప్రకటిస్తూ రీఛార్జ్ ప్యాక్లను అందుబాటులోకి తీసుకొస్తున్నాయి.